అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు స్త్రీ వల్ల మీకు వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీ బయటకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు జలిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు చివరిలో ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. మీరు రచనలు కూడా ఎక్కువగా చేస్తారు. ఆర్థిక అంశాలను బలంగా మార్చడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మీరు విజయం సాధిస్తారు. ప్రస్తుతానికి కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. పనిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సంబంధం కోసం ప్రతికూల ఆలోచనలను అనుమతించవద్దు. ఆహారంపై నిశితంగా శ్రద్ధ వహించాలి. పని అధికంగా ఉన్న విషయాలలో మీరు తండ్రి మద్దతు తీసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కొన్ని విషయాల్లో మీకు పది గంటల మధ్యాహ్నం పని పన్నెండు గంటల సమయం నుండి కూడా రాత్రి పది గంటల సమయం మధ్య ఒక విషయం మీకు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఖర్చు కంటే ఎక్కువగా మీరు ఈరోజు పనులు చేయకండి. మీరు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు ఇది. డబ్బు యొక్క విషయంలో మాత్రం ఎవరిని కూడా మీరు తొందరగా విశ్వసించకూడదు. ఇక ఈరోజు మీకు పర్వాలేదనిపిస్తే మాత్రమే మీరు ఇతరులతో మాట్లాడండి, లేకపోతే మాట్లాడకండి. ఎక్కువగా మీ వ్యక్తిగత విధుల మీద ఎక్కువగా శ్రద్ధ చూపే అవకాశాలు ఉన్నాయి. ఆగిపోయిన పని చేయబడుతుంది. మీ మనస్సును సంతోషంగా ఉండే ప్రయత్నాలు మీ భార్య, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీకు మంచి శుభాలు కలుగుతాయి. వారి ద్వారా మీకు ఒక శుభవార్త అందబోతుంది. మరియు వారి యొక్క సహకారం వల్ల ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటకు రాగలుగుతారు. ఈ రోజు సానుకూలమైనటువంటి ప్రవర్తన ఇంట్లో కొనసాగిస్తారు. అధికంగా ఇతరులను నమ్మటం ద్వారా మీకు ఇబ్బందులు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఇన్లాస్ వైపు నుండి ఎక్కువ మొత్తంలో డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ అత్త మామయ్యలను జాగ్రత్తగా చూసుకోండి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య నలభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే సియాన్. ఇక పరిహారంలో ఈ రోజు రామాలయాన్ని దర్శించండి, పూజలు సమర్పించండి, పేదలకు అన్నదానం చేయండి. మరియు ఈ రోజు మీరు ఎరుపు రంగు బట్టలను దానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.